బడ్జెట్ కేటాయింపులపై ఆర్థిక శాఖ అధికారులతో మున్సిపల్ శాఖ అధికారులు సమావేశమయ్యారు. సమావేశంలో ఆర్థిక శాఖ, మున్సిపల్ శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్, పొంగూరు నారాయణ, ఇరు శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. వచ్చే ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్లో మున్సిపల్ శాఖ కేటాయింపులపై ప్రతిపాదనలు సమర్పించారు. మున్సిపల్ శాఖలోని అన్ని విభాగాలకు సంబంధించి ఆర్థిక శాఖ ముందు ప్రతిపాదనలు ఉంచిన మంత్రి నారాయణ, అమరావతితో పాటు పట్టణాల అభివృద్ధికి సంబంధించిన కీలక శాఖ కావడంతో కేటాయింపుల విషయంలో ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన కోరారు. బడ్జెట్ కేటాయింపులపై ఆర్థిక శాఖ అధికారులతో మున్సిపల్ శాఖ అధికారులు సమావేశమయ్యారు. సమావేశంలో ఆర్థిక శాఖ, మున్సిపల్ శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్, పొంగూరు నారాయణ, ఇరు శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. వచ్చే ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్లో మున్సిపల్ శాఖ కేటాయింపులపై ప్రతిపాదనలు సమర్పించారు. మున్సిపల్ శాఖలోని అన్ని విభాగాలకు సంబంధించి ఆర్థిక శాఖ ముందు ప్రతిపాదనలు ఉంచిన మంత్రి నారాయణ, అమరావతితో పాటు పట్టణాల అభివృద్ధికి సంబంధించిన కీలక శాఖ కావడంతో కేటాయింపుల విషయంలో ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన కోరారు.